అందరికీ నమస్కారం అండి నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది అది ఆ సరదాగా అని బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు ప్లీజ్ ఆయన మంచి ఆర్టిస్టు ఆయన పడు దుఃఖంలో ఉన్నాడు మనందరికీ తెలుసు ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది అంబలాంటి బిడ్డ సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్ ఆయన పెద్ద ఆయన నమస్కారం అందరికీ నమస్కారం అండి నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది అది సరదాగా అని బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు ప్లీజ్ ఆయన మంచి ఆర్టిస్టు ఆయన పప్పుడు దుఃఖంలో ఉన్నాడు మనందరికీ తెలుసు ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది అమ్మ లాంటి బిడ్డ సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్ ఆయన పెద్ద ఆయన నమస్కారం కాదురా నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం మనం మనం ఎప్పుడు ఉన్నదే కదా వీళ్ళందరి నుంచి పక్కకు తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అయితే ఎరా అలిగా ఏడీ అక్కడ ట్రంప్ ఇలా మనకు అలవాటే కదా సత్యంగా నిన్న నిన్న నేను ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది చప్పట్లు కొట్రా బుద్ధి ఉందా లేదా నాకు ఎన్టీఆర్ అవార్డు అని కొట్టరా ఏంటి బ్రెయిన్ పోయిందా అందరికీ చెప్పు కొట్టించుకోవడం ఏంటి అన్నయ్య దానికి కొట్టపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారా సో అది ఆ అవార్డు నిన్న ఈ ఈ సంవత్సరం అదేదో ఆ ఇంట్లో తెలుసుగా మీ అందరికి ఐడియా ఉందో లేదు ఎన్టీ రామారావు ఇంట్లో గొడ్ల చావిట్లో పుట్టాను నేను నిమ్మకూరులో ఆ ఇంట్లో ఆయన ఇంట్లో పుట్టి వెంకట్రావు గారు రామారావు అమ్మ రే రామారావుని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి